చిలకలపూడి అనే గ్రామంలో అన్యజనుల మధ్యలో చిన్నగా సువార్త చెప్తున్నా. వీళ్ళు క్రొత్తగా దేవుని సన్నిధిలో కొనసాగుతున్న బిడ్డలు, మీరు కూడా వినండి. పట్టుకుంటావు కాసేపు ఇట్లా. ఇప్పుడు ఏది రైట్ ఏది రాంగ్ అని చెప్పడానికి దేవుడు మనకు మనసుని ఇచ్చాడు, మనసాక్షిని ఇచ్చాడు. మానవుడు దేవునికి పాపం చేసి వద్దన్న పని చేసి ఏమయ్యాడు? దూరం అయ్యాడు, కనబడకుండా పోయాడు. ఇప్పుడు ఎప్పుడైతే దేవుడు కనబడట్లేదో మనుషులు వినాలి బాగా, పెద్దలు కూడా వినాలి. మనుషులు ఏం చెప్తున్నారు? దేవుడు కనబడట్లేదు కాబట్టి దేవుడు లేడు అంటున్నారు. అట్లా చెప్తున్నాడు. ఉన్నాడా లేడా? లేడంటున్నారు. ఉన్నాడు, కానీ మనుషుడు ఏమనుకుంటున్నాడు? కనిపించట్లేదు కాబట్టి. మళ్ళా ఏమనుకున్నాడు? రే, దేవుడు లేకుండా ఈ సృష్టి అంతా ఎట్లా వచ్చిందిరా, కాబట్టి ఎందుకులే దేవుడు లేడంటే ఎందుకు ఉండే ఉంటాడేమో. ఒక ఆయన ఆటో మీద ఏం రాశాడంటే అమ్మను మించిన దైవం లేదు అని రాశాడు. చెప్పండి అందరూ. మరి అమ్మే దేవుడు అనుకోండి కాసేపు, మరి అమ్మకి అమ్మ ఉందిగా, మరి ఆవిడ పరిస్థితి ఏంటి? ఆవిడ కూడా దేవుడేనా? దేవుడు అంటే సమస్తమును సృజించిన వాడు, భూమిని సృజించిన వాడు. మీరు బాగా వినే పిల్లలు, పెద్ద పిల్లలు ఉంటే చెప్తున్నాను. భూమి ఎంత పెద్దది? అమెరికా, ఆస్ట్రేలియా, ఇటేం ఆస్ట్రేలియా, ఇటేం అమెరికా, శ్రీలంక, నార్త్ అమెరికా, ఇవన్నీ 7 ఖండాలు ఏమండి, మహాసముద్రాలు ఉన్నాయా? బిగ్ ఓషన్స్, పర్వతాలు. భూమి ఎంత పెద్దదో భూమి కంటే సూర్యుడు అంట 15 లక్షల రెట్లు పెద్దోడు. 1-2 రెట్లు కాదు, 15. మిమ్మల్ని రాత్రి తెల్లవారు ఎక్కడ కూర్చుని 1 2 3 4 5 6 7 8 9 10 11 12 అనమంటే 4 రోజులైనా 15 లక్షలు అవుతాయి. అవుతాయా? అన్ని రెట్లు పెద్దవాడు. అలాంటి సూర్యుళ్ళు కోటాను కోట్లు ఉన్నాయి. దానిని ఒక పాలపుంత అంటారు, ఇంగ్లీష్లో మిల్కీ వే అంటారు. అలాంటి పాలపుంతలు కోటాను కోట్లు ఉన్నాయి ఈ విశ్వంలో. అంటే భూమి ఎంత చిన్నది? ఎంత చిన్నది? మనం చెప్పాలి, ఎంత చిన్నది? చాలా, సృష్టితో పోల్చుకుంటే చాలా చిన్నది భూమి. భూమి మనం భూమి ఎంత ఉన్నామా? ఎక్కడున్నాం? ఇండియాలో ఉన్నాం. ఇండియా అంతా ఉన్నామా? ఎక్కడున్నాం? ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నాం. ఆంధ్ర రాష్ట్రం అంతా ఉన్నామా? లేము. ఎక్కడున్నాం?
కృష్ణా జిల్లాలో ఘంటసాల మండలంలో చిలకలపూడిలో ఉన్నాం. చిలకలపూడి అంతా ఉన్నావా? ఒక ఇంట్లో చిన్నగా మందిరంలో ఉన్నాం. ఎంత ఉన్నావు? మందిరం అంతా ఉన్నావా? ఇంకా కూర్చుని ఆ పిల్లలు మరి ఇక్కడ కూర్చుని సర్వ సృష్టిని సృజించిన సృష్టికర్తను పట్టుకుని నువ్వు లేవు, నువ్వు ఎక్కడున్నావు అంటే కుదురుదా? ఆయన సృష్టికర్త, ఆయన దేవాతి దేవుడు, ఆయన సర్వోన్నతుడు, ఆయన సర్వశక్తిమంతుడు. ఆమేన్ అనండి అందరూ, ఆమేన్ అనండి. ఆయన సర్వశక్తిమంతుడు అనండి. దేవుడు అంటే ఎవరు? సర్వశక్తిమంతుడు. ఇప్పుడు చెప్పండి, భూమిని సృజించిన వాడు దేవుడు, ఆకాశమును సృజించిన వాడు, సూర్యుని సృజించిన వాడు, నక్షత్రములను సృజించిన వాడు, సర్వమును సృజించిన వాడు, సర్వోన్నతుడైన వాడు. సూర్యులు వెలుగును పట్టుకుని నువ్వే దేవుడు అనొచ్చా? తప్పు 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 తప్పు. మా నాన్నే దేవుడు అంటారు కొంతమంది. కాదు, దేవుడే. మేలు చేసిన వాళ్ళు మంచోళ్లే. పెద్ద ఆయన ఏమైనా అవసరమైన వెళ్ళాలి, అవసరమైతే వెళ్ళండి, దయచేసి ఇబ్బంది అనుకోకండి. అయితే ఆ దేవుడు మనలను సృజించాడు. ఆ దేవుడు మనలను సృజించాడు. ఎలా సృజించాడు తెలుసా? నిత్యత్వం కొరకు సృజించాడు. మనుషుడు 70 ఏళ్ళు 80 ఏళ్ళు బతుకుతున్నారు. 80 ఏళ్ళు కోసం కాదు, యుగాయుగములు బ్రతికుండాలని సృజించాడు. కానీ మానవుడు చేయొద్దన్న పని చేసి తినొద్దన్న పండు తిని మరణాన్ని తెచ్చిపెట్టుకున్నాడు. మరణాన్ని తెచ్చిపెట్టుకున్నాడు. ఇప్పుడు మనుషులు ఏమైపోతున్నారు? ముసలోళ్ళు అయిన తర్వాత, వ్యాధులు వచ్చిన తర్వాత, బాధలు వచ్చిన తర్వాత ఒకరోజు చనిపోతారు. మళ్ళీ ఇప్పుడు ఏమనుకుంటున్నాడు మనిషి? పెద్దవాళ్ళు కూడా చెప్తున్నాను, ఆ యొక్క మరణం వచ్చింది కాబట్టి ఏముందరా ఇవాళ సత్య రేపటికి రెండు అనుకుంటున్నాడు. అట్లా కాదు, మానవుడు సృజించబడింది చనిపోవడానికి కాదు, దేవునితో యుగాయుగములు ఉండడం. ముగించేస్తా. దేవునితో యుగాయుగములు ఉండాలంటే మళ్ళా దేవుడే ఒక గొప్ప ప్లాన్ చేశాడు. మీరు ఈ లోకంలో చనిపోతున్నారు కాబట్టి మీరు చనిపోకుండా, పాపం వల్ల మరణం వచ్చింది కాబట్టి పాపాన్ని కడిగివేయడానికి, పాపాన్ని తుడిచివేయడానికి, పాపాన్ని సంహరించడానికి, పాపాన్ని తొలగించడానికి, మనిషిని యుగాయుగములు బ్రతికించడానికి దేవుడే మనుషుడై భూలోకానికి వచ్చాడు. ఆయన పేరే నజరేయుడైన యేసు. మనం ఏం చేయక్కర్లా, ప్రభువా నన్ను నీ బిడ్డలుగా చేర్చుకో, నా పాపాన్ని క్షమించండి, నన్ను రక్షించండి అంటే ఆయన మన పాపములు క్షమించి మనల్ని రక్షించి తన బిడ్డలుగా చేర్చుకుంటాడు.